మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈ మొన్ననే జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కామారెడ్డి జిల్లా బంపర్ మెజారిటీతో అత్యధిక చరిత్రలో కని విని ఎరగని రీతిలో సర్పంచ్లను గెలుచుకోవడం జరిగింది. ఇది మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, మరి ఆయన పాలనకు, ఆయన చేస్తున్నటువంటి మంచి పాలనకు నిదర్శనం. జుక్కల్ నియోజకవర్గంలో డెబ్బై ఏడు శాతం డెబ్బై ఏడు శాతం సర్పంచ్లను గెలుచుకున్నాం. మరి ఇప్పుడు మొత్తం జుక్కల్లో ఉన్నటువంటి బిచ్కుంద మున్సిపాలిటీ ఒకటే కాదు, పూర్తిగా నాలుగు మున్సిపాలిటీలు ఒక యూనిట్గా జిల్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగిస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ, నాలుగు మున్సిపాలిటీలకు కూడా అందరము కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జీలము, సీనియర్ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కష్టపడి మా నియోజకవర్గంకే పరిమితి కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా ఒకవేళ మా అవసరం ఏదైనా ఉంటే సమన్వయం చేసుకొని ఒకరి విజయానికి ఒకరం పాటుపడతాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆదేశ అధిష్టానం యొక్క ఆదేశాల అనుసారంగా ఘన విజయం సాధిస్తాం, వందకు వంద శాతం. ముఖ్యంగా అధికార party Congress party, so local బాడీస్లో అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీస్ కావచ్చు, ఆ తర్వాత మున్సిపాలిటీ కావచ్చు, మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించినట్లయితేనే అభివృద్ధి జరుగుతుందన్న విషయం వాస్తవము. వేరే పార్టీలు మరి ఏమి కూడా చేయలేవు. వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఎవరు నిలబడ్డా కూడా ఖచ్చితంగా మీ స్థాని మన అభివృద్ధికి ఆటంకమే అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరూ బలపరచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడమే కాకుండా, ముఖ్యంగా ఈ బిచ్కుంద మున్సిపాలిటీ బిచ్కుంద మున్సిపాలిటీ వరకు వచ్చినట్టయితే పదిహేను సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గత ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ తేవడానికి ఆయనకు చేత కాలేదు. కానీ ఈరోజు మున్సిపాలిటీ ఎలక్షన్లో నేను నిలబడతా అని చెప్పేసి ఆయన ముందుకు వస్తున్నాం, సిగ్గుచేటు. కాబట్టి అసలు నిలబడడానికి కూడా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ అన్న ఆశీర్వాదంతో మున్సిపాలిటీ వచ్చింది. కాబట్టి బంపర్ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత, గంపర్ బంపర్ మెజారిటీతో గెలిపించాల్సినటువంటి అవసరము మన మున్సి బిచ్కుంద మున్సిపాలిటీ ప్రజలందరికీ ఉన్నది. ఇప్పుడే అభివృద్ధి కొరకు పదిహేను లక్షలు శాంక్షన్ అయిపోయేసి కాంట్రాక్ట్ సారీ పదిహేను కోట్లు పదిహేను కోట్లు శాంక్షన్ కావడమే కాకుండా వర్క్ కూడా కాంట్రాక్ట్స్ కూడా అయిపోయినాయి. నిన్నటికే కాంట్రాక్ట్ అయిపోయింది. తక్షణమే పనులు కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి బిచ్కుంద మున్సిపాలిటీకి తాగునీటి కోసమని తాగునీటి కోసమని రాబోయే వంద సంవత్సరాల వరకు ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి అరవై కోట్ల కొరకు ప్రపోజల్స్ పంపడం జరిగింది. అరవై కోట్ల మంజూరీతో మున్సిపాలిటీ పరిధిలో మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అతి త్వరలో వంద బెడ్ల హాస్పిటల్ కాకుండా అక్కడ మెడికల్ కాలేజ్ కోసం కూడా మేము ప్రపోజల్స్ పంపడం జరిగింది. అయితే అభివృద్ధి విషయాలు చాలా ఉన్నాయి. అభివృద్ధి గురించి మళ్ళీ చెప్తాను నేను. కానీ అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించినట్టయితే మన మున్సిపాలిటీ ఖచ్చితంగా ముందుకెళ్తుంది, అభివృద్ధి దిశగా పరిగణ పరిగెడుతుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.